గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హాజరులో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. ఈ నెల ఒకటో తేదీ నుంచి అటెండెన్స్ మొబైల్ యాప్లో సచివాలయానికి వచ్చిన సమయం, వెళ్ళిన సమయం రెండూ కూడా నమోదు చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఒకసారే ఎంటర్ చేస్తే ఆ రోజు ఆ ఉద్యోగి సెలవుగా పరిగణిస్తామని చెప్పేసి కూడా హెచ్చరించారు. ఈ క్రమంలోనే తాజాగా వీరికి అటెండెన్స్ యాప్ అందుబాటులో ఉంటే సచివాలయానికి వచ్చిన డ్యూటీ అనంతరం తిరిగి వెళ్ళే సమయాల్లో బయోమెట్రిక్ హాజరు వేయాల్సి కూడా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అప్రాక్సిమేట్లీగా పదిహేను వేల మంది గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది వరుసగా పద్ పదమూడు రోజులు బయోమెట్రిక్ వేయలేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం గుర్తించి ఇందుకు కారణం తెలపాలని చెప్పేసి వాళ్ళకందరికీ కూడా నోటీసులు జారీ చేసింది. పదిహేను వేల పదిహేను వేల మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి కూటమి ప్రభుత్వం నోటీసులు కూడా జారీ చేసింది. దానికి ప్రాపర్గా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే వాళ్ళ ఉద్యోగాలన్నీ కూడా ఊడిసిపోతాయి. ఆ విధంగా అయింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తే ఆ ఉద్యోగస్తులందరూ కూడా జగన్మోహన్ రెడ్డిగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయకుండా కూటమి ప్రభు కూటమికే సపోర్ట్ చేసి కూటమికి ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు అదే కూటమి ప్రభు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సచివాలయ ఉద్యోగుల మెడ మీద కత్తి పెట్టి భయపెట్టిస్తుంది. పదిహేను వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నోటీసులు జారీ చేసిందంటే కూటమి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల్ని ఏ విధంగా ఫుట్బాల్ ఆడుకుంటుందో మనం చూడవచ్చు. ముందు ముందు ఆ వ్యవస్థ ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ఆ సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. I think వాళ్ళకంతా గత రెండు నెలల నుంచి కూడా శాలరీలు కూడా ఇన్ టైంలో రావడం లే. టూ మంత్స్ శాలరీ ఎప్పుడో ఈరోజే నిన్నో ఎప్పుడో పడినట్టుగా కూడా ఉంది. అలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్లో.